ఒకప్పుడు సినిమాల పరంగా ప్రయోగాలు చేయడానికి పెద్దగా ఎవరూ సాహసించేవారు కాదు. కానీ ఇప్పుడు ప్రేక్షకుల అభిరుచిలో మార్పులు వస్తూ ఉండడంతో కొత్త కొత్త కాన్సెప్ట్స్తో వస్తున్నారు రచయితలు. ముఖ్యంగా పల్లెటూరి నేపథ్యంతో ఎన్నో చిత్రాలు వస్తున్నాయి. అలా ఇప్పుడు రూపొందిన మూవీనే ఆయ్. jr ntr బావమరిది narne Nithin హీరోగా నటించిన ఈ చిత్రం ఇటీవలే రిలీజ్ అయింది. దీనికి ఆడియన్స్ అదిరిపోయే రెస్పాన్స్ ఇవ్వడంతో కలెక్షన్లు పోటెత్తుతున్నాయి. వరల్డ్ వైడ్ గా అన్ని ఏరియాలు కలుపుకొని ఆయ్ సినిమా 3 కోట్ల 25 లక్షల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ చేసుకుంది. అయితే ఈ సినిమాకి మొదటి రోజు మోస్తరు స్పందనే వచ్చింది. కారణం పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ ఉండడమే. కానీ రెండో రోజు నుంచి ఈ సినిమా భారీగా పుంజుకుంటూ దూసుకుపోతోంది. ఫలితంగా ఈ సినిమాకి 3 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల 70 లక్షల షేర్, 4 కోట్ల 75 లక్షల గ్రాస్ వసూలైంది. ఆయ్ సినిమాకి ప్రేక్షకుల ఆదరణ అంతకంతకు పెరుగుతూనే ఉంటుంది. ఇలా నాలుగో రోజు స్పందన మరింత పెరిగింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం బాగా రాణిస్తోంది. ఫలితంగా ఈ సినిమా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలిపి కోటి రూపాయల షేర్ వసూలు చేసింది. వరల్డ్ వైడ్గా 1 కోటి 10 లక్షల షేర్ రాబట్టింది. పెద్ద హీరోల సినిమాల నుంచి పోటీ ఉండడంతో తక్కువ థియేటర్స్లోనే ఇది రిలీజ్ అయింది. అయినా అదిరిపోయే ప్రదర్శన చేస్తోంది. ఫలితంగా ఈ చిత్రం 4 రోజుల్లో 3 కోట్ల 80 లక్షల షేర్, 7 కోట్ల 20 లక్షల గ్రాస్ వసూలు చేసింది. ఆయ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలుపుకొని 3 కోట్ల 25 లక్షల మేర బిజినెస్ జరుపుకున్నట్టు ట్రేడ్ వర్గాలు తెలిపాయి. అంటే 3 కోట్ల 50 లక్షల షేర్ వసూలు చేస్తేనే ఈ సినిమా హిట్ స్టేటస్ అందుకుంటుంది. అలాంటిది 4 రోజుల్లోనే దీనికి 3 కోట్ల 80 లక్షల షేర్ వచ్చింది. అంటే హిట్ స్టేటస్తో పాటు 30 లక్షల రూపాయలు అదనంగా లాభాలు కూడా వచ్చాయి. ఇక వరుసగా 2 హిట్లను అందుకొని narne Nithin సరికొత్త రికార్డుని నమోదు చేసుకున్నాడు.